కట్ వర్క్ మోడల్ బ్లౌజ్ stitching చేయడం చూద్దాం. ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ తీసుకొని దాన్ని మనకి ఎంత రౌండ్లు కావాలో చూసి ఆ రౌండ్లో ఒక మూత కానీ ఏదైనా చిన్న బాక్స్ మూత కానీ ఏదైనా తీసుకొని మనకు ఆ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాన్ని లైనింగ్ అంటించాలి. అంటించిన తర్వాత చిన్నగా ముందర బ్లౌజ్కి వన్ సైడ్ జాయింట్ చేసి స్ట్రైట్ కుట్టేసుకొని తర్వాత స్లోగా ఆ కట్ వర్క్ మీద చిన్న కుట్టుకుంటూ రావాలి. కుట్టుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్లంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మధ్యలో చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి నీట్గా రౌండ్లు తిరుగుతాయి. తిరిగి కట్ చేసుకున్న ఘాట్లు కూడా పెట్టుకున్నాక వెనక్కి తిప్పుకోవాలి. ఫోల్డింగ్స్ తిప్పుకొని మళ్ళా ఒక చిన్నగా కుట్టు వేసుకోవాలన్నమాట. స్లోగా వేసుకోవాలి. అవి రౌండ్లన్నీ నీట్గా వస్తున్నాయో లేదో చూసుకుంటూ సర్దుకుంటూ వాటిని ఆ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలాగ 2 పీసెస్ సెట్ చేసుకొని సెంటర్లో మనం ఏ మోడల్ పెడుతున్నామో ఆ మోడల్ అది కూడా ప్రిపేర్ చేసుకొని రెండు జాయింట్ చేయాలి. నాకు ఇక్కడ సెంటర్లో జాయింట్ చేసేది మోడలు మిస్ అయిపోయింది. కట్ వర్క్ చూపిస్తున్నా. ఇలాగే నేను హ్యాండ్స్కి కూడా రెండు చేతులకి కట్ వర్క్ చేశాను. 2 లేయర్స్ హ్యాండ్స్ పెడుతున్నాను అనమాట. దానికి మొత్తం 4 చేతులు కట్ వర్క్ చేయాల్సి వచ్చింది. మొత్తం అవి చేసి ఆ వీడియో కూడా చూపిస్తా. వీడియో పెట్టట్లేదు కానీ హ్యాండ్స్ మోడల్ చూపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఎక్కువ చూపించట్లేదు. ఇది కూడా నేను చాలా ఫాస్ట్గా పెట్టాను, ఎక్కువసేపు లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. చూడండి, చాలా నీట్గా వస్తుంది ఇలాగ కుడితే. మనము ఫినిషింగ్ బిగినర్స్కి కొంచెం జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోవాలన్నమాట. అలవాటైన వాళ్ళు ఫాస్ట్గా వచ్చేస్తుంది. కానీ చూడండి, నేను ఇందులో హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను. 2 లేయర్స్, ఒకటి గ్రీన్ కలరు, ఒకటి బ్లౌజ్ కలర్ అనమాట.